ప్రభుత్వానికి ఆదాయం, యువతకి ఉద్యోగం, ప్రజలకి ఆనందం కలిగించే ఒకే రంగం పర్యాటక రంగం. సో ఈరోజు వైజాగ్లో జరగబోయే గ్లోబల్ ఇన్వెస్ట్ సమ్మిట్లో దాదాపుగా ఇరవై ఒక్క వేల కోట్లకు పైగా టూరిజానికి సంబంధించిన ఎంఓయూలు జరగబోతున్నాయి. ఇవి తెలుగుదేశం పార్టీలో జరిగినట్టుగా ఉత్తుత్తి ఎంఓయూలు కాదు, గ్రౌండ్లో రియల్గా గ్రౌండ్ అయ్యే ఎంఓయూలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద నమ్మకంతో ఈరోజు దేశంలోనే కాకుండా దేశ విదేశాల నుంచి ఎంతోమంది ఇన్వెస్టర్లు ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి మరి రేపు ఎల్లుండి వైజాగ్లో జరగబోయే గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్కి రాబోతున్నారు. గొప్ప గొప్ప దిగ్గజాలు అద్వా అంబానీ గారు కానివ్వండి, అదానీ గారు కానివ్వండి, టాటా అలాంటి గొప్ప వాళ్లే కాకుండా ఇరవై ఐదు దేశాల నుంచి ఇన్వెస్ట్ చేయడానికి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఇది చూసి చాలామంది కుళ్ళుకొని ఎలాంటి ప్రెస్ మీట్లు ప్రతిపక్షాలు పెడుతున్నాయో మీరు కళ్ళారా చూస్తున్నారు. వాళ్ళు అలా కుళ్ళుకుంటూ ఉంటారు. మన రాష్ట్రం జగనన్న సుపరిపాలనలో ఇలా అభివృద్ధి చెందుకుంటూ జెట్ స్పీడ్లో ముందుకు వెళ్తుందని ఘంటాపదంగా చెప్పగలను. ఎందుకంటే ఈరోజు ఒక బిజినెస్ మ్యాన్గా జగన్మోహన్ రెడ్డి గారు తన సీఎం అయిన తర్వాత ఆ యొక్క బ్రాండ్తో ఈరోజు అందరినీ కూడా ఇక్కడికి పిలిపించి అటు IT కానీ ఆ ఇండస్ట్రీసే కాకుండా ఇటు టూరిజాన్ని ఎంతగా డెవలప్ చేయాలన్న చిత్తశుద్ధితో ఉన్నారు. కాబట్టే ఇంత గొప్ప కార్యక్రమాన్ని వైజాగ్లో ఇంత తొందరగా పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే కోవిడ్లో మనం చాలా కోల్పోయాం పర్యాటక రంగంలో కానీ పారిశ్రామికంగా. సో అదంతా పూడ్చి ఈరోజు నెంబర్ వన్ స్థాయిలో మన దేశాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకువెళ్తున్నారు. అంతేకాకుండా దేశంలోనే అత్యధిక పర్యాటకులు సందర్శించిన ప్రాంతంలో థర్డ్ ప్లేసు ఈరోజు ఆంధ్రప్రదేశ్కి రావటం అనేది నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ గ్లోబల్ సమ్మిట్ ఏదైతే జరుగుతుందో ఇన్వెస్టర్స్ సమ్మిట్ తర్వాత దేశమంతా తిరిగి చూసే విధంగా మరి అనేక పరిశ్రమలు, అనేక హాస్పి అంటే hotels, five star and seven star hotels కూడా రాబోతున్నాయి. ఎందుకంటే ఆతిథ్య రంగం అనేది పర్యాటక రంగంలో చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఒబరాయ్ హోటల్స్ తిరుపతిలో, అలాగే గండికోటలో, హార్స్లీ హిల్స్లో, వైజాగ్లో, పిచ్చుకలంకలో కూడా పెట్టబోతున్నారు. అంతేకాకుండా ఈరోజు మీరు చూస్తే తిరుపతిని టెంపుల్ టూరిజంగా, అలాగే వైజాగ్ని న్యాచురల్ టూరిజంగా డెవలప్ చేసుకుంటూ ఇరవై ఆరు జిల్లాల్లో ఏదైతే పర్యాటక ప్రదేశాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల దృష్టికి
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.